నమస్తే అండి, నేను రజాక్. ప్రొఫెసర్ల ముసుగులో, న్యూట్రలిస్టుల ముసుగులో, అదేవిధంగా విశ్లేషకుల ముసుగులో అతి దారుణమైన స్థాయికి తెగబడుతూ వార్తలు ప్రచారం చేస్తున్నటువంటి కొంతమంది వ్యక్తులు. ముఖ్యంగా చూసుకుంటే కనుక ప్రొఫెసర్ నాగేశ్వర్ కావచ్చు, తెలకపల్లి రవి కావచ్చు, మరి కొంతమంది ఉన్నారనమాట. వీళ్ళందరూ ఏంటంటే వీళ్ళ అజెండా ఒకటి, వీళ్ళు ఏంటంటే వీళ్ళకి కమ్యూనిస్ట్ భావాలు ఉంటాయి. సో ఇప్పుడు వీళ్ళు కమ్యూనిస్ట్ భావాలని ప్రొజెక్ట్ చేసుకోవడం చేతగాక బీజేపీ పార్టీతో ఎవరైనా పొత్తు పెట్టుకుంటే చాలు వాళ్ళ మీద విషం చల్లే ప్రయత్నం అయితే చేస్తూ ఉంటారన్నమాట. ముఖ్యంగా వైసీపీ పార్టీకి బాకాలు వదడంలో వీళ్ళంతా కూడా సిద్ధహస్తులుగా అయినటువంటి పరిస్థితి. మరి వీళ్ళకి ఏమొచ్చిందో, ఏం ప్యాకేజీలు వచ్చాయో తెలియలేదు. కానీ రోజుకు ఒకసారైనా పవన్ కళ్యాణ్, చంద్రబాబు నాయుడు కూటమిని తిట్టందా మాత్రం వీళ్ళకి నిద్ర పట్టినటువంటి పరిస్థితి. ముఖ్యంగా వ్యూవర్షిప్ లేనటువంటి పరిస్థితి. ఎప్పుడైతే ఈ కూటమిని తిడతారో లేదంటే దాని గురించి నెగిటివ్గా మాట్లాడతారో, అంటే వీళ్ళ బేసిక్ ఐడియాలజీ కూడా ఇదే పరిస్థితి అన్నమాట. ఆ తెలకపల్లి రవి అని ఆయన ఉంటారు. ఆయన ఏంటంటే ఏకంగా బీజేపీ పార్టీ అంటే చాలు చిర్రును లెగిసేటటువంటి పరిస్థితి. సో నీకు ఇబ్బంది అయితే ఇబ్బంది, మరి న్యూట్రలిస్ట్ ముసుగులు ఎందుకు ఏదో పార్టీలో జాయిన్ అయిపోయి కామెంట్ చేసుకోవచ్చు కదా. కాదు, అలా కాదు, మనం న్యూట్రల్గా ఉన్నట్టు కనిపించాలా, మనం మన యొక్క అజెండాని కంప్లీట్గా పంపించాలా. ఆంధ్ర రాష్ట్రం వీళ్ళంతా మళ్ళీ ఆంధ్రాలో ఉండరండి, ఎక్కడో తెలంగాణలో ఎక్కడో ఉంటారు. కానీ వీళ్ళు రాజకీయాలు ఆంధ్ర రాష్ట్రంలో రోడ్లన్నీ కూడా అద్దంలా ఉన్నాయి, అద్భుతంగా ఉన్నాయి. ఆంధ్ర రాష్ట్రంలో చివరాఖరికి ఆ రోడ్ల మీద బెలూన్ వెళ్ళినా కానీ 10 కిలోమీటర్లు వెళ్ళినా పగలదు అనే స్థాయిలో శుతిమెత్రంగా చెప్పేటటువంటి ప్రయత్నం అయితే చేస్తున్నారన్నమాట. తప్పనిసరిగా ఇలాంటి అనలిస్టు మరియు సోకాళ్ళు జర్నలిస్టు సాయి కూడా ఉన్నాడు. సో వీళ్ళ లిస్టులో వీళ్ళే కాదు ఇంకా చాలామంది ఉన్నారు. రోజుకొకళ్ళు కొత్త యాక్టర్లు వస్తూ ఉంటారు, ఎవరిని పట్టించుకోవాల్సిన పని లేదు, కేవలం డబ్బు కోసమే. వీళ్ళ వల్ల పైసా ఉపయోగం అయితే లేదు, కానీ వ్యూవర్షిప్ ద్వారా డబ్బు వస్తుంది, డబ్బు కోసం చేసేటటువంటి పనులు అంతే తప్ప అంతకుమించి ఏదీ లేనటువంటి పరిస్థితి.